హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెండో రోజు బీచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ వచ్చి పెసరట్టు, పుదీనా చట్నీ.
హాయ్ అండి, అందరికీ కనుమ శుభాకాంక్షలు నా సబ్స్క్రైబర్స్ అందరికీ. ఇంకా ఇప్పుడు బయలుదేరిపోయాం, టిఫిన్ అయితే తినేసాం కదా. ఇంక మొత్తం ఇదంతా ఓపెన్ ప్లేస్, ఇక్కడ పొలాలండి, ఇప్పుడు ఏం లేదు, వరేస్తారు ఇక్కడ. ఇంకా ఒక పావు గంటలో మేము స్టార్ట్ అయిపోతాము. ఇప్పుడే టిఫిన్ తిన్నాము. నిన్న బీచ్లో అయితే అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే పిల్లలు మేమందరం, అసలు వాటర్ అయితే ఇక్కడ దాకా వచ్చినాయి. మా తమ్ముడు ఇంకా మా వారైతే లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా బయటకు వచ్చిన కాడి నుంచి తేలిపోవడం, కళ్ళు తిరిగినట్టు అనిపించడం చాలాసేపు అలాగే ఉంది. ఇంకోండి ఇంకా నైట్ ఇంకా అక్కడ కాసేపు ఉండి ఇంక మొత్తం అలా తిరిగేసి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా రాత్రి నుంచి వాయిస్ అయితే సరిగ్గా బాగాలేదు. ఇంకా నైటే ఒక రెండు వీడియోలకి అయితే ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చేసాను, అది కూడా ఏదో ఒకలాగా వచ్చింది. ఇంకా కొంచెం బాగాలేదు గొంతు కూడా. ఎండ చూడు ఎలా వస్తుందో. మేము సంక్రాంతికి కానీ క్రిస్టమస్ కానీ అప్పుడప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడికే వచ్చేవాళ్ళం. అప్పుడైతే ఇది ఎంత అలా లేవు, అన్నీ పూరీలుగా పూరీలు ఉండేవి అప్పుడు. ఇప్పుడు డాబాలు రేకులు అన్నీ కట్టేశారండి. ఇదిగోండి అది పెద్దది కనిపిస్తుంది కదా, అది వచ్చి చర్చి, మీకు కనిపిస్తుందా? అదిగోండి అది పెద్దది. నేను పెళ్ళైన కొత్తలో అది, పెళ్ళి కాదు, నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చిన్న సంఘం అది. ఇంకా తర్వాత పెళ్ళైన తర్వాత నాకు ఇక్కడికి వచ్చినప్పుడు రెండు మూడు సంవత్సరాలకి పెద్ద చర్చి కట్టేశారు ఇక్కడ.
హాయ్ అందరికీ కనుమ శుభాకాంక్షలు. పండుగ బాగా జరుపుకోండి. మేము టైము ఎయిట్ ఫార్టీ అయింది. నైన్కి మేము ఇక్కడ నుంచి బాపట్ల నుంచి విజయవాడ వెళ్తున్నాము.
ఇంకా విజయవాడకి వెళ్ళగానే ఒక చిన్న ఫంక్షన్ ఉందండి, బర్త్డే పార్టీ ఫంక్షన్ ఉంది. అంటే మా మొన్న వెళ్ళాము కదా సింగనగర్ అని, ఆ బాబుది పుట్టినరోజు, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతాము.
ఇంకా కాసేపు వీళ్ళైతే ఆడుకుంటున్నారండి ఇలా మట్టిలో. వీళ్ళు మట్టిలో ఆడుతుంటే ఇంకా సేమ్ నేను చిన్నప్పుడు కూడా ఇలాగే ఆడుకునే వాళ్ళం. కాకపోతే బంకమట్టితో బొమ్మలు అవన్నీ చేసుకునే వాళ్ళం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు ఇంకా డాడీ ఏమో తెలిసిన వాళ్ళు చుట్టాలందరూ ఉన్నారు అక్కడ, ఇంకా వెళ్ళి మాట్లాడొద్దామని చెప్తే ఇంకా వెళ్తున్నాము. ఇంకా పిల్లలైతే తీసుకెళ్ళలేదండి, గోల్ చేస్తారని. ఇంకా ఆడుకుంటున్నారు కదా అని చెప్పి ఇంకా మా పిల్లల్ని అలాగే వదిన వాళ్ళ అబ్బాయిని కూడా ఇక్కడే ఉంచేసాము.
అది చూడు ఎట్లా వెళ్తున్నాయి ఊపుకుంటా.
చిగురు, కరివేపాకు చిగురు. డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామండి. చెప్పు, మా నాన్నమ్మ వాళ్ళ అన్నయ్యవా తమ్ముడువా నువ్వు?
ఎవరు? ఆ, ఎవరిని?
తమ్ముడువేగా?
మీ ఆమె.
నానమ్మ,
ఆ.
నానమ్మ తమ్ముడే కదా? తమ్ముడు. అందరితో మాట్లాడి ఇప్పుడు ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయిపోవాలండి, టైం అయిపోయింది. చెప్పు. వాడు చూడట్లేదు, వాడు భయపడుతున్నాడు, నేను వద్దు నేను వద్దని.
జాగ్రత్త అమ్మా.
సరేమ్మా,
వెళ్ళి నాకు ఫోన్ చేయండి, డాడీ చేస్తామా?
సరే. తీయట్లేదు లేరా, అరే తీయట్లా, తీయట్లేదు లేరా రా.
ఏ? ఆ?
జాగ్రత్త మీరు చిన్నగా.
ఎండా జాగ్రత్త వస్తాండే.
సరేమా, బాయ్. తాతకి బాయ్.
ఇంకా బాపట్లో నైన్ థర్టీ అలా ఆ టైం కల్లా స్టార్ట్ అయిపోయామండి. ఇంకా అప్పటికే ఎండ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా స్పీడ్గా అయితే వచ్చేసాము. అప్పటికి ఇంకా అక్కడక్కడ ఆగుతూ ఇంకా వస్తూ ఉన్నాము. ఎందుకంటే వెళ్ళేటప్పుడైతే బాగానే ఉంది, కానీ ఇంకా వచ్చేటప్పుడైతే నాకు అసలు నైట్ అంతా సరైన నిద్ర లేదు. ఇంకా ఈ వీడియో ఉంది కదా, ఇది చెయ్యాలి అది చేయాలని ఇంకా వీడియో మీదకే పోతుంది. ఇంకా పడుకోకుండా ఒక గంట సేపు ఇంకా ఎడిటింగ్ అవన్నీ చేసుకున్నాను కూర్చొని. ఇంకా తెల్లారి లెగిసేసరికి ఇంకా సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా గబగబా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాం కదా. ఇంకా కళ్ళైతే మంటలు వస్తున్నాయి. ఇంకా అక్కడి నుంచి చిన్నగా అక్కడ ఆగుతూ ఇంకా విజయవాడకి అయితే వచ్చేసామండి. ఇంకా విజయవాడ వస్తుందంటే అమ్మాయ విజయవాడ వస్తుందా అనిపించింది. ఇంకా ఇంకా డైరెక్ట్గా నున్నాకైతే వచ్చేసాము. ఇంకా నున్నాకు వచ్చిన తర్వాత మళ్ళీ చెప్పాను కదండి బాబు పుట్టినరోజు ఉందని చెప్పి, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము రెడీ అయిపోయి. ఇంకా చూడండి ఇంకా ఎంత ఎండ అయిపోయిందంటే బాగా ఎండ ఎక్కువ ఉంది ఆ రోజు, ఎందుకో మరి. ఇంకా పండగ కదా, ఇంకా పండగ కనుమ కదండి ఆ రోజు. ఇంకా ఎక్కడ చూసినా ఫుల్ షాప్స్ అయితే నిండిపోయినాయి. చికెన్ షాప్స్ కానీ మటన్ షాప్స్ కానీ. మేము వచ్చేటప్పుడు ఏంటి ఈ జనాలు అని చెప్పి అనుకున్నా. ఇంకా అంటే మా వారు చెప్పారు ఇంకా ఈరోజే ఇంకా అన్నీ తింటారు నీస్ అనేది అని చెప్పి. ఈ నున్న మటన్ సెంటర్ అయితే అసలు ఫుల్, అసలు ఎక్కువ ఎంతమంది జనాలంటే ఇంకా ప్రకాష్ నగర్లో కూడా చాలామంది ఉన్నారు. ఇంటికి అయితే వచ్చేసామండి.
అయితే అక్కడ నైన్ థర్టీ కల్లా స్టార్ట్ అయ్యాము కదా, వచ్చేసరికి పావుదొక పన్నెండు అయిపోయింది. అంటే మధ్య మధ్యలో అక్కడక్కడ ఆగుకుంటూ వచ్చేసాం కాబట్టి చాలాసేపు, చాలా దూరం కదా. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు అయితే నడుము నొప్పి వచ్చేసింది నాకు. ఇంకా అక్కడక్కడ ఆగుతూ వచ్చాం నిదానంగా. ఇప్పుడైతే మళ్ళీ ఇంకో చిన్న ఫంక్షన్ ఉందని చెప్పా కదా, చెల్లి వాళ్ళది, చెల్లి వాళ్ళ అబ్బాయిది బర్త్డే పార్టీ ఉంది ఈరోజు. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా దానికి రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోతామండి.
ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాము బర్త్డే ఫంక్షన్కి. ఇంకా మాకైతే నిద్ర వస్తుంది ఒకవైపు, ఇంకా మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళాక కూడా ఎక్కువ వీడియో ఏం తీయలేదండి, ఇంకా కొంచెం తీశాను. ఇంకా అప్పటికే ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇంకా అందరూ అప్పుడే భోజనం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అప్పటికి మా మామయ్య అన్నయ్య వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు వచ్చారా అని చెప్పి. ఇంకా డైరెక్ట్గా ఇంకా తొందరగా రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోయాం కదా. ఇంకా అందరం కలిసి భోజనం చేసుకొని ఇంకొక గ్రూప్ ఫోటో దిగేసి ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా అత్తయ్య వాళ్ళు ఇంటికి వెళ్ళి కలిసేసి మాట్లాడేద్దాం అన్నారు చెల్లెళ్ళ ఇంటికి. ఇంకా ప్రేయర్ అయిపోయింది కదా, ఇంకా అందరూ ఇంటికైతే వెళ్ళిపోయారండి. ఇంకా మేము కూడా అక్కడికి వెళ్ళిపోయి కాసేపు కూర్చొని వాళ్ళ ఇంట్లో ఇంకా నిదానంగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ కూడా చుట్టాలు ఉంటే ఇంకా వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి కాసేపు కూర్చొని ఇంకా నిదానంగా నాలుగున్నర ఆ టైం కల్లా స్టార్ట్ అయిపోయామండి. పిల్లలకి జాంకాయలు కావాలంటే ఇంకా చెట్టు నుంచి జాంకాయలు కోసిస్తున్నారు. ఇంక ఇదిగోండి ఇంకా వదిన వాళ్ళ మేము అందరం ఒకేసారి అయితే బయలుదేరిపోయాము. ఆ వదిన వాళ్ళు వచ్చి వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. ఇంకా మేము వచ్చి ఇంకా నున్నాకు వచ్చేసాము. ఇంకా వచ్చే దారిలో ఇంకా పండగ కదండి, ఇంకా చెరుకులు అలాగే కొన్ని పుచ్చకాయలు రేగ్గాయలు అన్నీ వాళ్ళు అమ్ముతున్నారు అక్కడ, చాలా ఎక్కువ ఎక్కువ పెట్టారు. ఇంకా మా పిల్లలు కూడా చెరుకులు కావాలని చెప్తే ఇంకా మా వారు చెరుకులు తీసుకున్నారు. ఇంకా అవి తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చాక ఇంకా వెళ్ళేటప్పుడు బట్టలు ఉతికి ఆరేసాను కదండి, ఆ బట్టలు కూడా మడతేసేసి అల్మార్లో పెట్టేశాను. అలాగే కొన్ని అంట్లు ఉంటే అవి కూడా సర్దేశాను నీట్గా. ఇంకా పని అయితే అయిపోయింది. ఇదిగోండి ఇంకా సాయంత్రం వచ్చేసరికి ఇంకా నేనేం చేయలేదండి ఇంట్లో, ఇంకా బయట నుంచే తీసుకొచ్చారు. ఇది వచ్చి ఎండి చేప అలాగే సొరచేప ఎండబెడతారంటారు కదా, అది నాకు తెలియదండి, మా వారికి అయితే చాలా ఇష్టం అంట, అక్కడ అమ్ముతుంటే తీసుకున్నాము. ఇంకా ఇది వచ్చి మిల్ మేకర్ అలాగే ములక్కాయ కర్రీ, ఇంకా సాంబారు పిల్లల కోసం అని చెప్పి అప్పడాలు అవన్నీ కలిపేసి పిల్లలకి ఇచ్చేసాము. ఇంకా వాళ్ళైతే తింటున్నారండి. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.